ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి అంటేనే మహాశివరాత్రితో సమానమైన పర్వదినం. ఈ ఏడాది నవంబర్ 15వ తేదీన శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది? 365 వత్తులు ఏ సమయంలో వెలిగించాలి? అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పూర్ణిమ రోజున ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 గంటల 45 నిమిషాల వరకు ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పూర్ణిమ రోజున ఈ సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలిక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున సుమారు 30 ఏళ్ల తర్వాత శస్య రాజయోగం ఏర్పడనుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈ రోజున చేసే నదీ స్నానాలు వల్ల సర్వపాపాలు తొలగిపోయి మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. నదీ స్నానం చేయలేని వాళ్ళు నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేనివాళ్లు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం ఇంట్లో దీపారాధన చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు స్త్రీలు ఉపవాసం ఉండాలి. సాయంత్రం మరలా ఇంట్లో దీపారాధన చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి సాయంకాలం సంధ్యా సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం ప్రాంగణంలో 365 వత్తులతో దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్లలేని వాళ్ళు తులసి చెట్టు దగ్గర కాని ఉసిరి చెట్టు దగ్గర కాని 365 వత్తులను వెలిగించవచ్చు. సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. కాబట్టి రోజుకు ఒక వత్తి చొప్పున 365 వత్తులతో దీపం వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుంది. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభించడంతోపాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళీ ప్రాప్తి లభిస్తుంది. భర్త ఆయుష్షు పెరగడంతో పాటు మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం.
కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏదైనా శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకుంటే గొప్ప పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో తప్పనిసరిగా జ్వాలా తోరణం ఉత్సవం నిర్వహిస్తారు. జ్వాలా తోరణం దర్శించుకునే భాగ్యం కోసం ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తారు. ఈ జ్వాలా తోరణం దాటడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలా తోరణాన్ని 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ గడ్డిని ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భూతప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శివాలయంలో దీపాలను వెలిగిస్తారు. అయితే శివాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగిస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడే ఆంజనేయస్వామి లంకా దహనాన్ని చేశాడు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆంజనేయస్వామి పటం ముందు కాని ఆంజనేయస్వామి ఆలయంలో కానీ దీపం వెలిగిస్తే విపరీతమైన ధన లాభం కలగడంతో పాటు ఆంజనేయస్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు దక్షిణ తాంబూలంతో పాటు కొబ్బరికాయను బ్రాహ్మణులకు దానం చేస్తే సమస్త సంపదలు చేకూరుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కార్తీక పౌర్ణమి రోజునే తులసిమాత భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం వల్ల మిగతా రోజుల కంటే ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ వ్రతం చేసినా లేదా సత్యనారాయణ వ్రత కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లలితా సహస్రనామం పారాయణం చేస్తే సిరిసంపదలకు లోటుండదు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శివ పంచాక్షరీ స్తోత్రం, శివ సహస్రనామాలు పారాయణం చేసినా కూడా డబ్బుకు కొరతనేదే ఉండదట. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు దగ్గర 2 ఉసిరికాయలను ఉంచి రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి వివాహం కాని వారు పూజలు చేస్తే కోరుకున్న వారు భాగస్వామిగా లభిస్తారట.
పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను తెంపకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకూడదు. ఎవరిని తిట్టకూడదు. ముఖ్యంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉన్న ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖసౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజునే ఆ పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించేవారికి పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు పేదవారికి దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.